Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండో వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి చాలా కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర, తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా గ్రూప్ టూకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటిది మార్చ్ ట్వంటీ నుంచి మేమైతే అందించబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఇంకా అవే కాకుండా గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే అందుబాటులో ఉంది. గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించిన కోర్సెస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఇంకా TSPSC, ఏపీపీఎస్సీకి సంబంధించినటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కావచ్చు. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్లు కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని సో మన యాప్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. ప్రతి కోర్సుకు సంబంధించి ఫ్రీ కంటెంట్ విన్న తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నియామకాలు నిలిచేనా అంటూ ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ఎన్నికల కోడ్తో గురుకుల పోస్టింగ్స్పై సందిగ్ధత, అలాట్మెంట్ ఆర్డర్స్ రద్దవుతాయని ప్రచారం, అలాంటి భయం అవసరం లేదన్న నిపుణులు, ట్రిబ్ నుంచి స్పష్టత కోసం ఎదురుచూపులు, అడహక్ పద్ధతిలో పోస్టింగ్ ఇవ్వడమే మార్గం అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక విషయాలైతే ఎన్నికల కోడ్ అమలులోకి రావడంతో ఇటీవల అలాట్మెంట్ ఆర్డర్ అందుకున్నటువంటి గురుకుల అభ్యర్థులకు పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చే అంశంపై ఇప్పుడు సందిగ్ధత నెలకొంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఒకవేళ ఎన్నికల కోడ్ ముగిసే వరకు పోస్టింగులు ఇవ్వకపోయినా, ప్రత్యేక అనుమతులు తీసుకోకపోయినా సర్వీస్ రూల్స్ ప్రకారం సదరు అభ్యర్థుల యొక్క అలాట్మెంట్ ఆర్డర్లు రద్దయ్యేటువంటి అవకాశం ఉందని విస్తృతంగా ప్రచారం జరుగుతుండటంతో అభ్యర్థులు తీవ్ర ఆందోళనకు గురి అవుతున్నారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే పలువురు నిపుణులు మాత్రం ఇలాంటి భయాలను కొట్టిపారేస్తున్నారు. అరవై రోజుల నిబంధన అనేది పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చిన తేదీ నుంచి మాత్రమే వర్తిస్తాయని చెప్తున్నారు. అయితే అడహాక్ పద్ధతిలో పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చే అవకాశం ఉన్నదని మరోవైపు ఇంకొందరు ఇంకొందరు వివరిస్తున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాల్లో తొమ్మిది కేటగిరీలో తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీకి చర్యలు చేపట్టినటువంటి Telangana residential education institute recruitment TRIB ఇటీవల అందులో మనకు ఎనిమిది వేల ఏడు వందల ఎనిమిది పోస్టులకు ఫలితాలు ప్రకటించి దానిలో మనకు ఎనిమిది వేల మూడు వందల నాలుగు మందికి సంబంధించి ఈ అలాట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఆయా సొసైటీలకు వాటి వాళ్ళనైతే అలాట్ చేశారు. అయితే డిఎల్, జేఎల్, అదేవిధంగా P G T and T G T, P D librarian కేటగిరీలో ఎంపికైనటువంటి అభ్యర్థులను సొసైటీలకు కేటాయిస్తూ అలాట్మెంట్ ఆర్డర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా గత నెల పదిహేను కావచ్చు, ఈ నెల నాలుగున రెండు దఫాలుగా ఎల్బీ స్టేడియంలో అందజేయడం జరిగింది. సో అలాట్మెంట్ ఆర్డర్లు అందుకున్నటువంటి అభ్యర్థులు తమకు కేటాయించినటువంటి సొసైటీలో రిపోర్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే సదరు అభ్యర్థులకు ఆయా సొసైటీలు మరోసారి కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వవలసి ఉంటుంది. అయితే ఎన్నికల కోడ్ రావడంతో పోస్టింగ్లు ఇస్తారా ఇవ్వరా అనే అంశంపై సందిగ్ధత నెలకొంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఒకవే ఒకవేళ అరవై రోజుల్లోగా పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వకుంటే అలాట్మెంట్ ఆర్డర్స్ రద్దు అవుతాయనేటువంటి ప్రచారం అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తుంది. అయితే ఇప్పటికే అలాట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి ఇచ్చి నెల దాటిందని, మరో నెల గడువు మాత్రమే ఉందని అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు ఎన్నికల కోడ్ దాదాపుగా ఎనభై రోజుల పాటు అమల్లో ఉంటుంది. అయితే అలాట్మెంట్ ఆర్డర్ అరవై రోజుల్లో రద్దు కాదని, ఆ నిబంధన పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చినప్పటి నుంచి మాత్రమే వర్తిస్తుందని పలువురు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో దీనిపై ట్రిబ్ స్పష్టత ఇవ్వకపోవడంతో అభ్యర్థులు ఆందోళన నెలకొన్నదని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ట్రిబ్ మనకు దానిపైన స్పష్టత ఇస్తే దీనిపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అది అలాట్మెంట్ ఆర్డర్ ఇచ్చినప్పటి నుంచి సిక్స్టీ డేసా లేకుంటే జాయినింగ్ ఆర్డర్ ఇచ్చినప్పటి నుంచి సిక్స్టీ డేస్ అనే దానిపైన క్లారిటీ ఇస్తే ఏం కాదు, లేదంటే మరి తాత్కాలికంగా మరి నియామకం ఉంటుందనేది కూడా చూడాలి. సో గురుకులాలో ప్రమోషన్ల సమస్య యాక్చువల్లీ ఇది ఎందుకు ఆగుతుందంటే గురుకులాలో ప్రమోషన్ల సమస్య అనేది ఉంది. అది క్లియర్ అయిపోతే వీళ్ళకు జాయినింగ్ ఆర్డర్ ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇది ఒకటైతే మరో మరికొన్ని జిల్లాలో ఇంకొక రకమైన పరిస్థితి కనబడుతుంది. అలాట్మెంట్ పొందని వారి మరో సమస్య అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనకు మహబూబ్ నగర్, రంగారెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఆయా జిల్లాల పరిధిలో అభ్యర్థులు ఇంకా అలాట్మెంట్ ఆర్డర్స్కే ఇవ్వలేదు అని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా దివ్యాంగుల కోట అభ్యర్థుల జాబితా సైతం పెండింగ్లో ఉందని చెప్పేసి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ నమస్తే తెలంగాణలో అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ అటవీ శాఖలో ఖాళీగా ముప్పై శాతం పోస్టులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఆరు వేల ఎనిమిది వందల అరవై మందికి ఉన్నది నాలుగు వేల ఏడు వందల యాభై రెండు మందే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినటువంటి అధికారులు. సో అటవీ శాఖకు సంబంధించి ముఖ్యంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. చాలామంది ఉద్యోగాలకు సంబంధించినటువంటి డౌట్స్ అయితే అడుగుతున్నారు. అంటే ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది? మనకు గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే మనకు ఏదైతే ఎనభై వేల ఉద్యోగాలకు సంబంధించి ఇచ్చినటువంటి దాంట్లో కూడా మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఉండేది. దాని మీద ఇప్పటివరకు అయితే మనకు ప్రభుత్వం ఎటువంటి అంటే ఎప్పుడు ఇవ్వబోతున్నాం అనేటువంటి డీటెయిల్స్ అయితే ఇవ్వలేదు. కాకపోతే ఈరోజు ఇక్కడ ఈనాడు న్యూస్ పేపర్లో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. చాలా ఖాళీలు మనకు అటవీ శాఖలో ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్ర అటవీ శాఖలో ఖాళీగా ఖాళీలు భారీగా ఉన్నాయి. సో అక్రమాలు, కలప స్మగ్లింగ్ కావచ్చు, అగ్ని ప్రమాదాల నివారణ, పచ్చదనం పెంపు, పెద్ద పులుల సహా వన్యప్రాణుల సంరక్షణ, ఇలా కీలకమైనటువంటి బాధ్యతలు, సవాళ్లు ఈ శాఖలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఖాళీలు ప్రభావం చూపుతున్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఓవైపు సిబ్బంది కొరతతో సతమతమవుతున్న మరోవైపు ఉన్నవారిలో కొందరు ఇతర శాఖకు డిప్యూటేషన్లపై వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. సో ఇటీవల జరిగినటువంటి సమావేశంలో ఈ అంశాలన్నింటినీ ముఖ్యమంత్రి ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రికి ఉన్నతాధికారులు వివరించినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే విభాగాల వారీగా ఖాళీలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మనం చూసినట్లయితే అటవీ శాఖలో టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకు ముప్పై ఏడు మంజూరైతే ముప్పై ఆరు ఖాళీగా ఉన్నాయంట. ఇంకా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులు మూడు వేల ఆరు వందల యాభై రెండుకు గాను పద్నాలుగు వందల పంతొమ్మిది ఖాళీ ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో చాలామంది ఈ బీట్ ఆఫీసర్కి సంబంధించి అయితే ఎదురు చూస్తున్నారు. సో బీట్ ఆఫీసర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. సో నాలుగో తరగతి ఉద్యోగుల పోస్టులకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకు ఈ పోస్టులు వచ్చేసి ఇక్కడ మనకు మంజూరైనటువంటి పోస్టులు ఎనిమిది వందల నలభై మూడు పోస్టులు మంజూరైతే నాలుగు వందల పద్నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇంకా అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్ పోస్టులు వచ్చేసి అరవై ఒకటికి పదిహేను. ఇంకా ఐఎఫ్ఎస్ పోస్టులు వచ్చేసి ఎనభై ఒకటికి ఇరవై ఆరు ఉన్నాయి. ఇంకా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ పోస్టులు ఏడు వందల ముప్పై నాలుగు గాను అరవై నాలుగు అంట ఖాళీ ఉన్నాయి. ఇక ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోస్టులు వచ్చేసి రెండు వందల డెబ్బై నాలుగు గాను ఇరవై ఒకటి ఖాళీగా ఉన్నాయి. అటవీ కళాశాలలో అరవై ఆరుకు గాను యాభై రెండు, ఇతర పోస్టులు వచ్చేసి మనకు పదకొండు వందల పన్నెండుకు గాను అరవై ఒకటి ఖాళీగా ఉన్నాయి. సో మొత్తంగా ఆరు వేల ఎనిమిది వందల అరవై పోస్టులకు నాలుగు వేల ఏడు వందల యాభై రెండు మంది సిబ్బంది ఉన్నారు. అంటే ఇరవై ఒక్క వంద ఎనిమిది పోస్టులు అనేటువంటివి మనకు అటవీ శాఖలో ఖాళీగా ఉన్నట్లు అధికారులు నివేదించినట్లు ఇక్కడ జరుగుతుంది. అంటే సీఎంకు దృష్టికి తీసుకెళ్ళినట్టు ఇక్కడ ఇచ్చారు. సో వీటిపైన కూడా మనకు మేబీ ఆఫ్టర్ ఎలక్షన్స్ వీటికి సంబంధించినటువంటి పైన నోటిఫికేషన్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ముఖ్యంగా ఈ బీట్ ఆఫీసర్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాకపోతే ఇప్పుడు కాదు, మనకి ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ప్రభుత్వం దీనిపైన నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే గ్రేడ్ టూ పండిట్లను టెట్ నుంచి మినహాయించాలంటే ఒక అప్డేట్ రావడం జరిగింది. కోదండరామ్కు ఆర్యూపీపీ వినతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గ్రేడ్ టూ లాంగ్వేజ్ పండిట్లను టెట్ నుంచి మినహాయించి గ్రేడ్ వన్ పోస్టులకు ప్రమోషన్లు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత్ పరిషత్ రాష్ట్రీయ అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షులు అదేవిధంగా కార్యదర్శి అయినటువంటి జగదీష్ కావచ్చు, నరసింహులు కోరినట్లు ఇక్కడ జరగవచ్చు. ఆదివారం జరిగిన ఆదివారం హైదరాబాద్లో టీజేఎస్ చీఫ్ టీచర్ల సమస్యల పరిష్కార కమిటీ ప్రతినిధి కోదండరామ్ను కలిసి ఆ సంఘ నేతలు వినతి పత్రం అందించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దాంతోపాటుగా భాషా పండితుల సమస్యలు పరిష్కరించండి అంటూ కూడా సేమ్ అప్డేట్ మనకి ఇదే ఇది ఈనాడు న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. కానీ నెక్స్ట్ ఇక్కడ కేంద్రీయ విద్యాలయంలో టీచింగ్ పోస్టులకు సంబంధించినట్టు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ముఖ్యంగా మనకు హకీంపేట కావచ్చు, బొల్లారంలో ఈ ఒప్పంద ప్రాతిపదికన కొన్ని పోస్టులు అయితే భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీనిలో పీజీటీ, పిఆర్ పిఆర్టీ కావచ్చు, sports, doctor, staff nurse, counsellor, yoga teacher, dance, అదేవిధంగా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కావచ్చు, స్పెషల్ ఎడ్యుకేషన్, సో ఇట్లా కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ వాటికి సంబంధించిన అర్హతలు చూడవచ్చు. టీజీటీలో ఏ సబ్జెక్టులు ఖాళీ ఉన్నాయి, పీజీటీలో ఏ సబ్జెక్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో బీఈడి, బీటెక్, అదేవిధంగా ఎంఎస్సీ, బీఎస్సీ, మాస్టర్ డిగ్రీ ఇవి చేసినటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఇంటర్వ్యూ ద్వారా వీటి యొక్క ఎంపిక ప్రక్రియ ఉంటుంది. మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలో దీనికి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ అయితే ఉంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ లింక్కి వెళ్ళి మీరు పూర్తి వివరాలు చూసి వాటికి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఇక నెక్స్ట్ సాయుధ బలగాల్లో ఎస్ఐ కొలువులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో రీసెంట్గా మనకు నాలుగు వేల ఒక వంద ఎనభై ఏడు ఎస్ఐ పోస్టుల భర్తీకి మనకు ఎస్ఎస్సి నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇది చాలా మంచి నోటిఫికేషన్ అవ్వచ్చు. వీటికి కూడా ఒకసారి మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవి మనకు ఢిల్లీ పోలీస్ కావచ్చు, సాయుధ బలగాల్లో ఉన్నటువంటి పోస్టుల భర్తీ అనమాట. రాత పరీక్ష అండ్ ఫిజికల్ టెస్ట్ల ద్వారా ఎంపిక ప్రక్రియ ఉంటుంది. సో థర్టీ ఫైవ్ థౌసండ్ అనేది మీకు స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. చాలా మంచి నోటిఫికేషన్ ఇది. సో ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఒకసారి దీన్ని కూడా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. దీనిపైన నేను స్పెషల్ వీడియో కూడా చేశాను. మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, మీరు కావాలంటే ఆ వీడియో చూడండి. దానిలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. కానీ నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే జనరల్ స్టడీస్ ఇన్ ఇండియన్ ఎకానమీకి సంబంధించి మనకు ఆర్థిక పురోగతికి పునాదులు అనేటువంటి దానిపైన ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు అయితే చూడవచ్చు. ఇక దాంతోపాటు ఇక్కడ భారతదేశ చరిత్రకు సంబంధించి బాక్సార్ యుద్ధానికి సంబంధించిన దానిపైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు, ముఖ్యంగా యూరోపియన్ రాకకు సంబంధించిన దానిపైన ప్రశ్నలు అయితే ఇచ్చారు. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా నమస్తే తెలంగాణలో కూడా చాలా మంచి ప్రాక్టీస్ బిట్స్ వస్తున్నాయి. సో వాటిని కూడా ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs రెండు కలిపి అయితే అందిస్తున్నాను. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక లైక్ కావచ్చు, మీరు చేసుకునేటువంటి సబ్స్క్రిప్షన్, సో మరింత ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకురావడానికి మమ్మల్ని ప్రోత్సహిస్తుంది కనుక ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే బెంగళూరుకు ఓ కప్పు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనకు డబ్ల్యూపీఎల్ టూ విజేత ఆర్సీబీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఫైనల్లో ఢిల్లీపై విజయం, మెరిసినటువంటి మెలాను శ్రేయాంక అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఈసారి కప్పు మనదే, ఈసారి కప్పు మనదే అంటూ ఇక్కడ మనకు బెంగళూరుకు సంబంధించినట్టు ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక్కడ కొంచెం మనకు న్యూస్ పేపర్ బ్లర్ అవుతుంది, నేను వేరే తీసుకున్నాను. సో ఇక్కడ చూసినట్లయితే ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం, తొలిసారి టైటిల్ కైవసం. విజృంభించినటువంటి శ్రేయాంక అదేవిధంగా సోఫీ మరోసారి ఢిల్లీ క్యాపిటల్స్కు నిరాశే, ఫైనల్లో ఓటమి అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మనకు మహిళల ప్రీమియర్ లీగ్ అనేటువంటి డబ్ల్యూపీఎల్ సీజన్ టూ విజేతగా మనకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే నిలిచింది. సో ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగినటువంటి ఫైనల్లో మనకు స్మృతి మంధాన కెప్టెన్ అయితే దీనికైతే ఉంటుంది ఆర్సీబీకి. సో ఆమె సారథ్యంలో ఆర్సీబీ ఎనిమిది వికెట్లతో ఘన విజయం సాధించింది. ఎన్నో ఏళ్లుగా పురుషుల జట్టుకు సాధ్యం కానటువంటి ఈ ఐపీఎల్ టైటిల్ను ఆర్సీబీ మహిళలు మాత్రం రెండో ప్రయత్నంలోనే అందుకు అందుకొని చరిత్ర సృష్టించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. సో మరి మొట్టమొదటి డబ్ల్యూపీఎల్ విజేత ఎవరు అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనకు లాస్ట్ ఇయర్ జరిగింది. ఇంకొక ఫోర్ డేస్లో మనకు మెన్స్కి సంబంధించినటువంటి ఈ ఐపీఎల్ కూడా జరగబోతుంది అనమాట. మనకు ఐపీఎల్కి సంబంధించి ప్రీవియస్లో చాలాసార్లు బిట్స్ అడిగాడు, జాగ్రత్తగా దీన్ని చదవండి, గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మంచి చేసే వారికి సమాజంలో గుర్తింపు అంటే ఇక్కడ చూడవచ్చు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ దాజీకి గ్లోబల్ అంబాసిడర్ అవార్డు ప్రదానం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే సమాజ అభివృద్ధికి కృషి చేసి కృషి చేసే వారికి మంచి గుర్తింపు లభిస్తుందని ఉపరాష్ట్రపతి జగదీప్ జగదీప్ ధన్కర్ అన్నారు. సో రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం కన్హా శాంతివనంలో అతిపెద్ద ధ్యాన మందిరంలో నాలుగు రోజుల పాటు నిర్వహించినటువంటి ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవం ఆదివారం అయితే ముగిసింది. సో ఇది ఇంపార్టెంట్ అండి. ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవం అనేది ఇటీవల ఎక్కడ జరిగింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కన్హా శాంతివనంలో ఈ వేడుకలు జరిగాయి. సో దానిలో భాగంగా నిన్న మనకు సో ఇక్కడ ఇతనికి దాజీకి ఈ అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. నూట అరవై దేశాల్లో సమాజ మార్గ ధ్యానాన్ని ప్రవేశపెట్టి యాభై లక్షల మందికి పైగా ఈ అభ్యాసకుల జీవితాల జీవితాలను తాకినటువంటి దాజీకి కామన్వెల్త్ తరపున global ambassador of peace building and faith in the Commonwealth అనేటువంటి అవార్డుని అతనికి ఇవ్వడం జరిగింది అనమాట. దీనిలో ఈ కార్యక్రమంలో ఇది గుర్తుంచుకోండి, ఎవరికి వచ్చింది, అతని పేరు ఏంటి అనేది ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ విషయం అయితే పదహారేళ్ల జాతీయ రికార్డు బ్రేక్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో గుల్వీర్ సింగ్ అరుదైనటువంటి ఘనత అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చిన్న మిస్టేక్ పడింది, గల్లు కాదు గుల్వీర్ సింగ్ది. సో అమెరికాలో జరుగుతున్న the ten twenty sorry the ten twenty four athletics మీట్లో ఆసియా గేమ్స్ కాంస్య పతాక విజేత అయినటువంటి గుల్వీర్ సింగ్ సంచలనం సృష్టించాడు. సో పదహారేళ్ల జాతీయ రికార్డును బద్దలు కొట్టి కొత్త ఘనతను సాధించాడు. ఆదివారం జరిగినటువంటి పురుషుల పదివేల మీటర్ల రేస్లో ఇరవై ఐదేళ్ల భారత స్టార్ అథ్లెట్ గుల్వీర్ సింగ్ ఇరవై ఏడు నిమిషాల్లోనే పరుగు పూర్తి చేసి రెండో స్థానంలో నిలిచారంట. సో ఇది మన భారత్ తరపున రికార్డ్ అంట. పదహారు సంవత్సరాల తర్వాత ఈ రికార్డ్ అనేది బ్రేక్ అయిందట. అంతకుముందు మనకు ఈ సురేంద్ర సింగ్ ఇరవై ఎనిమిది నిమిషాల్లో ఈ రేసును పూర్తి చేస్తే ఇతను ఇరవై ఏడు నిమిషాల్లో పూర్తి చేసి రికార్డును బ్రేక్ చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే భూపేష్ బగల్పై కేసు అంటే ఇక్కడ చూడవచ్చు, బెట్టింగ్ యాప్ కుంభకోణం. సో మనకు మహాదేవ్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్ కుంభకోణం ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బగల్పై నిన్న ఆర్థిక నేరాల విభాగం మనకు కేసు అయితే నమోదు చేసిందనమాట ఈడీ నివేదిక ఆధారంగా. సో ఇతన్ని అరెస్ట్ చేస్తారు. ఇక్కడ మనకు అడగడానికి ఎట్లా ఛాన్స్ ఉంటుందో, ఇటీవల ఈ క్రింది ఎవరు బెట్టింగ్ యాప్ కుంభకోణంలో ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి అరెస్ట్ కాబడినాడని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. భూపేష్ బఘెల్ అని చెప్పేసి ఇక్కడ గుర్తుంచుకోండి. అయితే ప్రస్తుత ఛత్తీస్గఢ్ సీఎం ఎవరనేది మీరు కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ విశ్వాన్ని తీర్చిదిద్దినటువంటి కృష్ణ పదార్థం అంటే ఇక్కడ చూడవచ్చు. సో శాస్త్రవేత్తల వినూత్న సూత్రీకరణ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు విశ్వంలో పదార్థం కృష్ణ పదార్థం మధ్య నెలకొన్నటువంటి అసమతౌల్యాన్ని వివరించేందుకు ఒక వినూత్న సిద్ధాంతాన్ని గువాహటి శాస్త్రవేత్తలు అదేవిధంగా అంతర్జాతీయ పరిశోధకులు ప్రతిపాదించారు. సో ఇది ఎవరు ప్రతిపాదించారు అని అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో గువాహటి సంబంధించినటువంటి ఐఐటి సైంటిస్టులు అండ్ అంతర్జాతీయ పరిశోధకులు దీన్ని ప్రతిపాదించడం జరిగిందట. అంతు చిక్కనటువంటి కృష్ణ పదార్థం తీరును ఇది వెలుగులోకి తెచ్చినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుందంట. అంటే విశ్వంలో కనిపించేటువంటి పదార్థం వాటా ఐదు శాతమేనంట. సో నక్షత్రాలు గెలాక్సీల రూపంలో అది మనకు ఉంటుందంట. ఇంకా మిగతాదంతా అదృశ్య కృష్ణ పదార్థమే అని చెప్పేసి వాళ్ళు ఈ థీరీ ద్వారా వాళ్ళు తెలపడం జరిగింది. సో అది కాంతి వెలువరించదంట, కృష్ణ పదార్థ మూలాలు మిస్టరీగా ఉన్నట్లుగా వీళ్ళైతే చెప్తున్నారు. సో ఇది గుర్తుంచుకోండి, ఇది ఎవరు విషయంలో పదార్థం కృష్ణ పదార్థం మధ్య నెలకొన్నటువంటి ఈ అసమతౌల్యాన్ని ఇటీవల ఎవరు వివరించారు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. గువాహటికి సంబంధించిన సైంటిస్టులు దీనికి వివరించడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే మనకు టాటా సన్స్ కంపెనీ మాజీ చైర్మన్ రతన్ టాటాకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ప్రతిష్టాత్మక పివి నరసింహారావు స్మారక పురస్కారం అనేటువంటిది రావడం జరిగింది. ఇది ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. సో ఎవరికి వచ్చిందని చెప్పేసి అడగడానికి ఉంటుంది, రతన్ టాటా గారికి రావడం జరిగింది. సో అతను చేసినటువంటి పలు దాతృత్వ సేవలకు గాను ఈ అవార్డు మార్చి పదిహేను అయితే ముంబైలో ఇవ్వడం జరిగింది. సో సాంఘిక సంక్షేమ మానవతా దృష్ట్యా అసాధారణ అంకిత భావాన్ని ప్రదర్శించినటువంటి వ్యక్తులకు ఈ అవార్డు ఇస్తారంట. సో గుర్తుంచుకొని ఇంపార్టెంట్, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు ప్రసార భారతి చైర్మన్గా విశ్రాంత ఐఏఎస్ అధికారి నవనీత్ కుమార్ సెహగల్ నిన్న నియమితులు కావడం జరిగింది. మనం ఆల్రెడీ నిన్న దీనికి సంబంధించిన అప్డేట్ చూసాం. ఇంకా పాలస్తీనా అథారిటీ ప్రధానిగా మనకు మహమ్మద్ ముస్తఫా నియమితులు కావడం జరిగింది. సో మనం ఆల్రెడీ దీనికి సంబంధించిన అప్డేట్ కూడా నిన్నటి న్యూస్ పేపర్లో అయితే చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మేము గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎక్సలెంట్ టెస్ట్ సిరీస్ ప్లాన్ అయితే మార్చి ట్వంటీ నుంచి అయితే వన్ థర్టీ డేస్ ప్లాన్ రూపంలో మేము ముందుకు తీసుకురాబోతున్నాం. చాలా తక్కువ ప్రైస్లో, అంటే స్టార్టింగ్ లాంచింగ్ డే సందర్భంగా గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటిది చాలా తక్కువకి ఇస్తాం. తర్వాత దాని ప్రైస్ పెంచడం ఉంటుంది కనుక ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈరోజు మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ కాండి. ఇంకా గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ టెస్ట్ సిరీస్ కూడా టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ప్రతి క్వశ్చన్కి మీకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇప్పుడు రాబోయేటువంటి గ్రూప్ టూకి సంబంధించి కూడా ఆ క్వశ్చన్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా మేము కింద ఇస్తున్నాం కనుక మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఇంకా అవే కాకుండా ఇక్కడ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ కోర్సెస్ కూడా ఉన్నాయి. సో వీటి ప్రైజెస్ కూడా త్వరలో పెంచబోతున్నాం. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే త్వరగా తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇది friends, thanks for watching. Thank you.